జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 45, 46 శ్లోక నామార్థాలు. ఇవి రెండూ కూడా ఉత్తర నక్షత్రానికి చెందినవి. ముందుగా 45వ శ్లోక నామార్థాలు. ఋతుః కాలాత్మకమైన ఋతువు అన్న పదంతో తెలియబడేవాడు. సుదర్శన అంటే మోక్షదాయకమైన దర్శనం కలవాడు, సుదర్శన చక్రధారి కూడా. కాలః కాలస్వరూపుడు, సర్వజీవుల జీవన ప్రమాణాన్ని నిర్ణయించేవాడు. పరమేష్టి అంటే హృదయమనే ఆకాశంలో ప్రవేశించేవాడు. పరిగ్రహ గ్రహించువాడు, గ్రహించబడువాడు. భగవంతుడు తనని శరణు వేడిన వారిని అనేక రకాలుగా గ్రహించగలడు, అంటే భయాన్ని కలిగించేవాడు. సంవత్సరః అంటే సమస్తాన్ని తనయందు కలిగి ఉన్నవాడు, ఇంకో రకంగా కాలస్వరూపుడు. దక్షః అంటే విశ్వరూపంలో కనిపించేవాడు, ఇంకో రకంగా అన్ని రకాల కర్మల్ని శీఘ్రంగా నిర్వర్తించేవాడు. విశ్రామః అంటే మోక్షాన్ని ఇచ్చేవాడు, విశ్రాంతిని ఇచ్చేవాడు. విశ్వదక్షిణ అందరికంటే నేర్పరితనం కలవాడు. ఇప్పుడు 46వ శ్లోక నామార్థాలు. విస్తారః అంటే సమస్త లోకాలను తనయందే విస్తరింపజేసినవాడు. స్థావర స్థాణుః అంటే స్థావరం అంటే స్థిరంగా ఉండేవాడు, స్థాణువు అంటే మార్పు లేనివాడు. పూర్వకాలం నుండి స్థిరంగా ఉంటూ లోకాలన్నింటినీ తనలో కలిగి ఉన్నాడు. ప్రమాణం అంటే అన్నింటికీ ప్రమాణం తానే అయి ఉండేవాడు. అందరికీ అన్నింటికీ వేదమే ప్రమాణం. పరమాత్మ వేదస్వరూపుడు కాబట్టి అతడే అన్నింటికీ ప్రమాణం. బీజమవ్యయం అంటే శాశ్వతమైన బీజస్వరూపుడు. నిరంతరం సాగే సృష్టి స్థితి లయలకు అతడే ఉపాదాన. సృష్టికి బీజం భగవంతుడే కాబట్టి అవ్యయ బీజం అని అంటారు. అర్ధః అంటే కోరబడేవాడు, ఆనంద స్వరూపుడు కాబట్టి అందరి చేత కోరబడుతాడు. అనర్ధః అంటే భగవంతుడు తాను స్వయంగా కోరుకోదగిందంటూ ఏమీ ఉండదు. మహాకోశ అంటే పంచకోశాలు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేటివి 5 కోశాలు. వీటి చాటున చైతన్య రూపంగా కనిపించేవాడు భగవంతుడు. మహాభోగ అంటే బ్రహ్మానందమే నిత్య భోగంగా కలిగినవాడు. మహాధనః అంటే గొప్ప సంపద కలిగి ఉన్నవాడు. జగత్తులో అన్ని విభూతులు భగవంతునివే కాబట్టి ముముక్షువులకు ఆత్మజ్ఞానం అనే సంపదను ప్రసాదించేవాడు భగవంతుడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగంలో 47, 48 శ్లోక నామ అర్థాలు తెలుసుకుందాం.